Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 2 ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mosangi Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, నాంపల్లి నుంచి 40 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎకరం ప్రైస్ వచ్చేసి 40 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.